వేరే నోటీస్ ఇచ్చి రమ్మనండి, అభ్యంతరం లేదు. అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మా ప్రభుత్వం కూడా ఎంతవరకు సోషల్ మీడియాలో ఏ విధంగా ఎవరు ఏ విధంగా చేశారనేటువంటిది బయట పెట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అంచేత ఎవరెవరు వెనకాల ఉన్నారో దాన్ని కూడా క్షుణ్ణంగా చర్చిస్తాం. మాకు అవకాశం అండి, తర్వాత మేము నోటీస్ ఇస్తాం. ఆ నోటీస్ మీరు అడ్మిట్ చేసి ఆ కార్యక్రమాన్ని నెరవేర్చేందుకు కోరుతున్నాం అధ్యక్ష.
మీరు వేరే ఫార్మెట్లో రండి, వాళ్ళు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు. ఎలా చేద్దాం? ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, సత్యబాబు గారు, ఎల్ఓపి గారు, మాట్లాడలేకపోతే ఎలాగా? ఆగండి. వారు కూడా అధికార పార్టీ కూడా దాని మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. సోషల్ మీడియా మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. వేరే ఫార్మెట్లో రమ్మనండి. వాయిదా తీర్మానం అయింది కాబట్టి, వారు వాయిదా తీర్మానం తిరస్కరించారు కాబట్టి వేరే ఫార్మెట్లో రమ్మనండి, మేము సిద్ధంగా ఉన్నాం చర్చించడానికి చెబుతున్నారు. మీరు వేరే ఫార్మెట్లో రండి.
ఇప్పుడు చర్చించండి అధ్యక్ష, ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు చర్చించండి, వద్దని చర్చించండి, ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు చర్చించండి.
వెంటనే మీరు అడిగే ఇవ్వండి, వేరే ఫార్మెట్ వేరే ఫార్మెట్లో ఇవ్వండి, వేరే ఫార్మెట్లో ఇవ్వండి. రాంభూపాల్ రెడ్డి గారు
వేదవతి ప్రాజెక్టు నిర్మించినందువలన ముఖ్యంగా కర్నూలు పశ్చిమ ప్రాంత రైతాంగానికి చాలా మేలు జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా లక్షలాది మంది ప్రజలు ఈ రోజు కూడా వలసలకు వెళ్ళిపోతున్నారు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోవాలి మీరు, ప్లీజ్ కూర్చోవాలి మీరు, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, please please sit down please.
వలస పోయినందున 9 ఏళ్ల చిన్నారిని వాళ్ళ తాత దగ్గర పెట్టిపోయడం అధ్యక్ష. ఈ కోసిగి మండలంలో కడదొడ్డి అనే గ్రామంలో ఒక 9 ఏళ్ల బాలిక పైన ఆ గ్రామ వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అత్యాచారం కూడా చేయడం అధ్యక్ష. అంటే కేవలం ఈ పనులు లేక ఉపాధి లేక వలసలు పోతున్నందున ఈ అత్యాచారాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఆకలి బాధలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష, ఖచ్చితంగా కర్నూలు ప్రాంతం సస్యశ్యామలంగా అయ్యేదానికి తగు చర్యలు తీసుకోవాలి. దీనికి గాను వేదవతి ప్రాజెక్టును త్వరితగతిన చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
Okay, మంత్రి గారు, మంత్రి గారు రిప్లై.
ఏదైతే మన కర్నూలు పశ్చిమ ప్రాంతం అధ్యక్ష, పర్టికులర్గా ఆలూరు, మంత్రాలయం, ఆదోని, ఎమ్మిగనూరు, ప్రత్తికొండ, కొడుమూరు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో మరి అత్యంత తక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి ప్రాంతాలు, 614 మిల్లీమీటర్లు మాత్రమే వర్షం పడేటువంటి దీర్ఘకాలిక కరువు మరి పీడిత ప్రాంతాల అధ్యక్ష. ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా 2 కరువు మండలాలు మరి ఆల్రెడీ ఈ యొక్క కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఉన్నాయి అధ్యక్ష. వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే కర్నూలు పశ్చిమ ప్రాంతానికి సంబంధించి మెట్ట ప్రాంతంలోను అదేవిధంగా వెనకబడినటువంటి ప్రాంతంలో సాగునీరు త్రాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఆ రోజు వేదావతి ప్రాజెక్టుకి 2019 జనవరిలో మరి 77 జీవో ద్వారా ఆ రోజు 1942 కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మెగా ఏదైతే ఏజెన్సీని కూడా మరి ఆ రోజు టెండర్స్ పిలిచి మరి సెలెక్ట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. మరి దురదృష్టం ఏంటంటే తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మరి ఏదైతే ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి మరి ఒక్క రూపాయి పనులు కూడా ముందుకు సాగనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే వేదవతికి సంబంధించి మరి 2 రిజర్వాయర్లు, ఒకటి ఏదైతే హలారి రిజర్వాయర్ 2 టీఎంసీలు ఏదైతే సామర్థ్యం ఉందో, మరి అదేవిధంగా రెండోది మొలకపల్లి రిజర్వాయర్, మరి ఈ 2 రిజర్వాయర్లు కూడా ఈ 5 సంవత్సరాల్లో మరి ఎక్కడ కూడా ఒక్క రూపాయి పని కానిటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏదైతే 2019 2024 నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దీనికి సంబంధించి కేవలం 7% మాత్రమే పనులైనటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎంత దురదృష్టం అంటే ఆ రోజు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2014 2019లో ఆ రోజు మరి 1942 కోట్ల రూపాయలు ఆ రోజు మేము నిధులు మంజూరు చేస్తే, మరి తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిధులు కొత్తగా మంజూరు చేయవలసిన అవసరం లేకపోయినప్పటికి కూడా మరి మంజూరైనటువంటి నిధుల్లో కూడా 101 కోట్లు మించి ఖర్చు పెట్టలేదు అంటే ఈ యొక్క ప్రాజెక్టు మీద ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి నిర్లక్ష్యం ఏంటనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే భూసేకరణ దగ్గర దగ్గర 4819 ఎకరాలు భూసేకరణ చేయవలసినటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఎంత సిగ్గుచేటంటే కేవలం 9 ఎకరాలు మాత్రమే భూసేకరణ చేయగలిగింది అని అంటే ఎక్కడ 4819 ఎకరాలు, ఎక్కడ 9 ఎకరాలు, అంటే కనీసం సేకరణ చేసినటువంటి భూములకి ఆ సిఎఫ్ఎంఎస్ ద్వారా బిల్లులు ఇవ్వలేనిటువంటి పరిస్థితి. అదేవిధంగా బడ్జెట్లో ఎల్ఓసి లేక సిఎఫ్ఎంఎస్ లో అప్లోడ్ చేయలేనిటువంటి పరిస్థితుల్లోనే భూసేకరణ కూడా గత ప్రభుత్వంలో నిలిచిపోయినటువంటి పరిస్థితి, దుస్థితి అధ్యక్ష. అందుకే ఎవరైతే ఏజెన్సీ మెగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరి ఈ పనులు చేయలేక 2022లోనే మరి వాళ్ళు కూడా మరి అక్కడి నుంచి పనులు వదిలిపెట్టేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుచేత ఈ ప్రభుత్వం ఏదైతే అత్యంత వెనకబడినటువంటి యొక్క కర్నూలు పశ్చిమ ప్రాంతానికి న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటే ఏదైతే ఈ యొక్క 4819 ఎకరాలు భూసేకరణ ఏదైతే ఉందో దానికి ఒక 384 కోట్ల రూపాయలు, అదేవిధంగా ఏదైతే సివిల్ వర్క్స్ 2 రిజర్వాయర్స్, 3 ప్రెజర్ మైన్, ఒక gravity canal, 3 pump houses, అంటే టోటల్గా 1456 కోట్లు, అంటే 1840 కోట్ల రూపాయలు ప్రజెంట్ దీనికి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితిని ప్రభుత్వం గుర్తించడం జరిగింది అధ్యక్ష. మరి అదేవిధంగా ఏదైతే గుండ్రేవుల సంబంధించినటువంటి రిజర్వాయర్ పనులు చూస్తే మీకు తెలుసు అధ్యక్ష, ఏదైతే తుంగభద్రకు వచ్చేటువంటి వరద నీరు ఏదైతే ఉందో ఆ వరద నీటిని నిల్వ చేసేటువంటి విధంగా మరి గుండ్రేవుల జలాశయం అంటే దగ్గర దగ్గర 20 టీఎంసీల నీటిని నిల్వ చేయగలిగేటువంటి సామర్థ్యంతో గుండ్రేవుల మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు 2019 ఫిబ్రవరిలో 154 జీవో ద్వారా 2,910 కోట్లు మరి ఆ రోజు నిధులు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష.
ఇది మంచి పద్ధతి కాదు. నా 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 మీరు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఇలా గొడవ చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
ఏదైతే గుండ్రేవుల రిజర్వాయర్ ఏదైతే ఉందో ఏదైతే కొడమలూరు కర్నూలు టౌన్, అదేవిధంగా కేసీ కెనాల్ ఆయకట్టుకు ఇది ఎక్కువగా ఉపయోగపడేటువంటి జలాశయం అధ్యక్ష.
నా ఇది మంచి పద్ధతి కాదు. వాయిదా తీర్మానం మీద మీరు పోటీ పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు.
అయితే 2019 2024లో ఈ జలాశయానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. అందుకే ఈ రోజు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క భూసేకరణ ఏదైతే ఉందో 23,000 ఎకరాలు భూసేకరణ చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ భూసేకరణ మరి ఏదైతే ఇంటర్ స్టేట్ లింకింగ్ అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి 10,000 ఎకరాలు, అదేవిధంగా తెలంగాణ నుంచి 7,800 ఎకరాలు, ఏదో కర్ణాటక నుంచి 434 ఎకరాలు, ఈ రకంగా అంతర్రాష్ట్ర సమస్య ఏదైతే ఉందో దీన్ని కూడా అధిగమించి ఈ ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క వేదావతి గుండ్రేవుల ఏదైతే వీటిని పూర్తి చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చితంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నా అధ్యక్ష.
నో నో, దిగాలి కిందకి రావద్దు.
ఏదైతే దయ ఉంచి ఈ యొక్క క్వశ్చన్ అవర్ అంటే చాలా ఇంపార్టెంట్ అవర్ అధ్యక్ష. ప్రజల సమస్యల్ని ప్రతిబింబించేటువంటి అవరు. దయవుంచి సభను ఆర్డర్లో పెట్టాలి అధ్యక్ష. ఎందుకంటే ఈ రోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ సభ్యులు నిజంగా చాలా సిగ్గుచేటనేటువంటి విషయం. ఎందుకంటే ఈవేళ ఏదో సోషల్ మీడియా గురించి ఏదైతే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే వర్రా రవీంద్రారెడ్డి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో, ఆ వర్రా రవీంద్ర రెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తల్లిని, జగన్మోహన్ రెడ్డి చెల్లిని వినలేనటువంటి భాషలో, చదవలేనటువంటి భాషలో వాళ్ళు మరి పోస్టులు పెడితే అటువంటి వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఉన్నారని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఇలా సమాధానం చెప్పాలి.
ప్లీజ్ ప్లీజ్,
సొంత తల్లి మీద, సొంత చెల్లి మీద పోస్టులు పెట్టినటువంటి వ్యక్తిని వెనకేసుకొస్తూ ఉన్నాడని అంటే జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో దిగజారిపోయాడు ఈ రోజు అంతా కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష.
ఇది పద్ధతి కాదు. మీ సీట్లో మాట్లాడండి. నా ఇది మీ పద్ధతి కాదు. మీ సీట్లో కూర్చోండి దయచేసి. ఒక్క నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. దయచేసి ప్రతిపక్ష సభ్యులకు మనం ఏంటంటే, క్వశ్చన్ అవర్ జరుగుతోంది, ఇంపార్టెంట్ డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఎలవ్ చేయడం జరగదు. మీరు వేరే ఫార్మెట్లో రండి, చర్చించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. విప్ గారు,
అధ్యక్ష, కొంచెం కూడా బాధ్యత లేకుండా ఈ రోజు మీ ఈ గౌరవ సభ్యులు ప్రవర్తిస్తా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు అధ్యక్ష. అధ్యక్ష, సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద మీరు సభ నడపండి అధ్యక్ష, మీరు సభ నడపాలి. మీరు వాయిదా తీర్మానం డిజాల్వ్ చేసిన తర్వాత ఏంటి అధ్యక్ష?
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
వాళ్ళు వేసిన క్వశ్చన్లకి వాళ్ళే ఆన్సర్ ఇవ్వకపోతే ఎట్లా అధ్యక్ష?
మీరు సీనియర్
అధ్యక్ష.
సభ్యులు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు, మీకు రూల్స్ తెలుసు, ఎన్నో సమావేశాలు చూశారు. ఒక్కసారి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఎలవ్ చేయరనే విషయం మీకు కూడా తెలుసు. వేరే ఫార్మెట్లో రండి, వేరే ఫార్మెట్లో వస్తే మేము ఎలవ్ చేస్తాం. దయచేసి మీ సభ్యులు కూర్చోమనండి ప్లీజ్, సభ జరగనివ్వండి. ఇది మంచి పద్ధతి కాదు. బిజినెస్ కంటిన్యూ చేస్తున్నాం. Question number 13564, minister for backward classes. Minister for backward classes.
అవునండి, నమస్కారం అధ్యక్ష. అవునండి, వెనకబడిన తరగతుల సంక్షేమం మరియు అభివృద్ధిపై దృష్టి పెట్టేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ లక్ష్యం సాకారం చేసే దిశగా గ్రూపుల వారీగా సామాజిక వర్గ లక్ష్యంగా చేసుకుంటూ వివిధ కార్యక్రమాలు, పథకాల నిమిత్తం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 39,007 కోట్ల రూపాయలను కూడా మంజూరు చేయడం జరిగింది. వివిధ ఇతర విషయాల పాటు ప్రస్తుత 24-25 ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ కోసం పథకాలు అమలు చేస్తున్నాం. ఎన్బీసీ ఎఫ్డిసి పథకాల కింద 2,227 మంది బీసీ లబ్ధిదారుల ప్రయోజనం కోసం 207.90 కోట్ల వ్యవధితో వివిధ ఆర్థిక సహాయ పథకాలు అమలు చేయాలని ప్రతిపాదించాం. అంతేకాక ఆర్థిక సహకార పథకాల నిమిత్తం బీసీ కార్పొరేషన్లు ఏబి, డి మరియు వి కింద పథకం కింద ప్రభుత్వం 896 కోట్లు కేటాయించడం జరిగింది. బ్యాంకుల నుండి మరో 896.86 కోట్ల రూపాయలు జత చేస్తూ ఈ మొత్తాన్ని 1793.72 కోట్లు నిర్ధారించడం అనేది. దీనికి రాష్ట్రంలో 89,686 మంది బీసీ లబ్ధిదారు రుణాలు అందించడానికి వినియోగపడుతుంది. సి పైన పేర్కొన్న రుణాలు ఎన్బీసీ ఎఫ్డిసి ద్వారా కింద పథకాలు ఇస్తున్న సబ్సిడీకి 61 కోట్లు మరియు ఆర్థిక సహాయ పథకాల కింద 896.86 కోట్ల మొత్తం సబ్సిడీ 957.86 కోట్లు నిర్ధారించడమైంది అధ్యక్ష.
Save democracy, save democracy, save democracy, save democracy.
మీ ప్రశ్న వచ్చింది.
అధ్యక్ష, సేవ్ డెమోక్రసీ. అధ్యక్ష, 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 అధ్యక్ష,
Question number 13589, minister for finance
అధ్యక్ష, రాష్ట్రంలో వివిధ శాఖల్లో పారిశుద్ధ్య కార్మికులు, హౌస్ కీపింగ్ సిబ్బందికి జీతాలు సకాలంలో వస్తున్న విషయం రాకపోవడం వాస్తవమేనని అడిగారు అధ్యక్ష. ఇది చాలా మంది ప్రభుత్వంలో వివిధ శాఖల్లో పనిచేస్తా ఉన్నారు, వాళ్ళకి సకాలంలోనే జీతాలు చెల్లించబడతా ఉన్నాయనేటువంటిది సభ్యులకు స్పష్టం చేయదలుచుకున్నాం అధ్యక్ష. కాకపోతే గత 5 ఏళ్ల కాలంలో అనేక సార్లు చిన్న స్థాయి ఉద్యోగులైనటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వడంలో అనేక ఇబ్బందులు తలెత్తినటువంటి విషయం ప్రభుత్వం లోతుగా పరిశీలించిన తర్వాత అర్థమైంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ నెల నుండి వారికి ఎటువంటి అడ్డంకులు లేకుండా సకాలంలో వారికే కాదు ప్రభుత్వంలోని ఉద్యోగులందరికీ కూడా 1వ తారీఖున జీతాలు పడేలాగా ఆర్థిక శాఖ తరఫున ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం 1వ తారీఖు జీతాలు పడేటట్టు తీసుకుంటున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, అధ్యక్ష.
Rambhupal Reddy garu.
వివిధ గురుకుల పాఠశాలలు, అదేవిధంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు, అదేవిధంగా వివిధ సంస్థల్లో పారిశుద్ధ్య కార్మికులు, అదేవిధంగా సెక్యూరిటీ గార్డ్స్ పనిచేయడం జరుగుతుంది అధ్యక్ష. కొంతమంది అవుట్ సోర్సింగ్ ద్వారా ఉన్నారు, కొంతమంది ఏజెన్సీల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. వారికి జీతాలు ఆప్కాస్ ద్వారా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. కానీ ఇక్కడ దారుణమైన దోపిడీ జరుగుతుంది అధ్యక్ష. ఈ గురుకుల పాఠశాలలో సెక్యూరిటీ గార్డ్స్కు, హౌస్ కీపింగ్ సిబ్బందికి ప్రభుత్వం ఏజెన్సీలకు 16,000 రూపాయలు ఇస్తా అంటే కేవలం అక్కడ ఏజెన్సీలు అక్కడ పనిచేసే వాళ్ళకు 8,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అంటే దాదాపు ఏజెన్సీలు అటు ప్రభుత్వానికి మిగలడం లేదు, ఇటు పనిచేసే ఉద్యోగస్తులకు లేకుండా దారుణమైన మోసాలు చేస్తున్నారు అధ్యక్ష. దీన్ని అరికట్టాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా గౌరవ మంత్రి గారు చెప్పినట్లు గత 5 సంవత్సరాలు 5 నెలలకు 6 నెలలకు కూడా జీతాలు వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష. దాన్ని మంత్రి గారు స్ట్రీమ్ లైన్ చేశామని చెప్పినందుకు మంత్రి గారికి మీ ద్వారా ధన్యవాదాలు చెప్తున్నా అధ్యక్ష. అంతేకాకుండా సర్వశిక్ష అభియాన్లో ఈ కొంతమంది ఉద్యోగస్తులకు ప్రభుత్వం 29,000 రూపాయలు ఏజెన్సీలకు ఇస్తా ఉంటే వారికి మాత్రం 22,000 రూపాయలే వొకేషనల్ ట్రైనర్స్ అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి.
7,000 రూపాయలు ఏజెన్సీలు దోపిడీ చేస్తున్నారు అధ్యక్ష. వీటన్నిటిని కూడా సర్దిద్దాటి ప్రభుత్వానికి మిగలడం లేదు, అటు కేవలం ఏజెన్సీలు దోపిడీ చేస్తున్నారు. దాన్ని అరికట్టాలని చెప్పి మీ ద్వారా గౌరవ ఆర్థిక మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష
ఓకే మినిస్టర్ గారు,
అధ్యక్ష, ప్రభుత్వం దృష్టికి సభ్యులు తెచ్చినటువంటి విషయాన్ని నేను మరింత స్పష్టంగా అడుగుతున్నాం.
అధ్యక్ష,
ఇక్కడ ప్రభుత్వానికి మిగలడం కన్నా ఎక్కువ శ్రమ పడుతున్నటువంటి కార్మికులకు వాళ్ళ హక్కుగా వాళ్ళకి రావాల్సినటువంటి మొత్తాన్ని ఇప్పించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి విషయం ఉంది అధ్యక్ష. కాబట్టి సభ్యులను నేను మీ ద్వారా ఒకటే కోరుతున్నా, వారి దృష్టికి వచ్చినటువంటి ఇటువంటి అంశాలు ఏవైనా సరే మా దృష్టికి తీసుకుని రండి. కఠినాతి కఠినమైన చర్యలు తీసుకుంటాం. తప్పకుండా ఆ పేద శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళకి రావాల్సినటువంటి జీతభత్యాలు దక్కేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనేటువంటిది సభ ద్వారా మీ ద్వారా సభ్యుల దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. వారే కాదు, ఏ ఇతర సభ్యుడైనా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, వాటిని సరిదిద్దుతామనేటువంటిది తెలియజేస్తున్నా అధ్యక్ష.
Justice we want.
question number 13563, municipal backward classes welfare.
అధ్యక్ష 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 అధ్యక్ష, చర్చ జరపండి అధ్యక్ష.
Madam BC welfare minister.
నమస్తే అధ్యక్ష. అవునండి, కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళ సంక్షేమం మరియు అభివృద్ధి కోసం ప్రభుత్వం అత్యధిక ప్రాముఖ్యత ఇస్తున్నది. వాస్తవానికి 2015లోనే కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయబడినది. 24-25 ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కాలానికి 4,652.49 కోట్లు భారీ బడ్జెట్ ప్రభుత్వం కేటాయించింది. దీని నుండి కాపు మహిళ అభివృద్ధి మరియు సంక్షేమం కోసం దాదాపు 3,000 కోట్లు కేటాయించడానికి కూడా కేటాయించడానికి కూడా అమలు పరుస్తున్నాం. అవును, మూడో క్వశ్చన్, అవునండి, కాపు మహిళల సహాయం అందించడానికి 19-24 కాలంలో కాపు నేస్తం అనే పేరు మీద పథకాన్ని అమలు చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఎన్నికల ప్రచార సమయంలో సంవత్సరానికి 2,000 కోట్లు అంటే 5 సంవత్సరాలకి 10,000 కోట్లు నిధులు ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి కాపులను మోసం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం మనం తెలియజేస్తూ మరి 2,044 కోట్లు మాత్రమే కాపు కార్పొరేషన్లకు కాపు నిధుల కోసం కాపు నేస్తం కింద ఇచ్చారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.
Please sit down. మీరందరూ పోడియం దిగండి, మీరందరూ పోడియం దిగండి, మీరందరూ పోడియం దిగండి.
అధ్యక్ష, చర్చ పెట్టండి అధ్యక్ష, చర్చ జరపండి అధ్యక్ష, అధ్యక్ష చర్చ జరపండి అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష చర్చ జరపండి అధ్యక్ష, అధ్యక్ష చర్చ జరపండి అధ్యక్ష, అధ్యక్ష
ఈ ప్రశ్న కూడా అపోజిషన్దే. మీరు సప్లిమెంటరీ అడగకపోతే వెళ్ళిపోతుంది. Question number 13513, minister for home and resources development
చర్చ జరగాలి.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం. Andhra Pradesh ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా RGUKTకి 2023 సంవత్సరం నాడు 6,500 ల్యాప్టాప్స్ కొనుగోలు చేస్తాం జరిగింది అధ్యక్ష. రెండో ప్రశ్నకి సమాధానం, ఒక్కొక్క ల్యాప్టాప్ 27,000 రూపాయలతో కొనటం జరిగింది అధ్యక్ష. మూడో ప్రశ్నకి సమాధానం అవునండి. నాలుగో ప్రశ్నకి సమాధానం, ఈ అంశాన్ని దర్యాప్తు చేసి చర్యలు తప్పనిసరిగా తీసుకుంటాము.
Save democracy, save
Rambhupal Reddy garu.
triple ఐటీలలో విద్యార్థిని విద్యార్థుల కోసం 2023 సంవత్సరంలో 6,500 ల్యాప్టాప్లు కొనడం అధ్యక్ష.
democracy,
కానీ కొనిన వెంటనే విద్యార్థులకు ఎప్పుడైతే సప్లై చేశారో సరఫరా చేసిన 10 రోజుల నుంచి అవి పనిచేయడం లేదు అధ్యక్ష. దాదాపు 1500 ల్యాప్టాప్లు ఈరోజు రిపేర్లకు రావడం జరుగుతుంది అధ్యక్ష. కనీసం దాంట్లో ఆపరేటింగ్ సిస్టమ్స్ కానీ లేకపోతే అడాప్టర్లు కానీ పనిచేసే పరిస్థితి లేదు. అదేవిధంగా క్లియర్ ఆడియో వచ్చే పరిస్థితి లేదు, వీడియోస్ కానీ సరిగా రావడం లేదు. బ్యాటరీ ఛార్జింగ్ చేస్తే 2-3 గంటలకు కానీ రావడం లేదు, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా స్క్రీను అనేక రకాల సమస్యలతో ల్యాప్టాప్లు తీసుకున్న విద్యార్థిని విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. దాదాపు బహిరంగ మార్కెట్లో బల్క్గా తీసుకుంటే 19,000 20,000కు దొరికే ల్యాప్టాప్ను 27,066 రూపాయలు కొన్నారంటే కోట్లాది రూపాయల ప్రజాధనం దీంట్లో అవినీతి పరుల పాలైంది అధ్యక్ష. దీంట్లో ఖచ్చితంగా మంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, దీంట్లో కఠినంగా శిక్షించాలా, సమగ్రమైన దర్యాప్తు జరపాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, అంతేకాకుండా దీనికి ఒక కాలపరిమితి కూడా ఏర్పాటు చేయాలంటే దర్యాప్తులు అంటే నెలలు సంవత్సరాల తరబడి కాకుండా ఒక నిర్దిష్ట కాలపరిమితిని ఏర్పాటు చేసి ఒక సమర్థవంతమైన అధికారులతో దీనిపైన ఈ నిజానిజాలు వాస్తవాలు తేల్చి దోషులు శిక్షించాలని విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా త్రిపుల్ ఐటీలో అనేక రకాలైన సమస్యలున్నాయి, వాటన్నిటిపైన కూడా మంత్రి గారు దృష్టి సారించి విధ్వంసమైన త్రిపుల్ ఐటీలను కూడా గాడిలో పెట్టాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి.
save democracy, Save democracy, save democracy,
అది ఇది మంచి పద్ధతి కాదు. Minister గారు, reply
save democracy. అధ్యక్ష, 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 చర్చ జరపండి.
అధ్యక్ష, గౌరవ సభ్యులు రామ్ గోపాల్ రెడ్డి గారు చెప్పినట్లు గత ప్రభుత్వంలో 6,500 ల్యాప్టాప్లు కొనుగోలు చేస్తే దాదాపు 1520 దానికి కంప్లైంట్లు వస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో మొదటి కంప్లైంట్ చూస్తే చాలా వింతగా ఉంటుంది అధ్యక్ష. ఒకటి, ఒరిజినల్ ఆపరేటింగ్ సిస్టమ్ కూడా విండోస్ ఇన్స్టాల్ చేయలేదు అధ్యక్ష. రెండోది చూస్తే కూడా బేసిక్ అడాప్టర్లు కూడా పనిచేసే పరిస్థితి లేదు. కొన్ని ల్యాప్టాప్లో ఆడియో క్వాలిటీ కూడా ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తాం జరిగింది. ఇంకో పక్కన బ్యాటరీ కూడా కొన్ని ల్యాప్టాప్లో ఎక్కువ సమయం రాలేదనేది కూడా చెప్తాం జరిగింది. విచిత్రం ఏంటంటే కొన్ని ల్యాప్టాప్లు ఆన్ కూడా అవ్వలేదనేది విద్యార్థులు మాకు కంప్లైంట్ కూడా ఇస్తాం జరిగింది. అందుకే దీనిపైన సమగ్ర దర్యాప్తు మేము చేపడతాం అధ్యక్ష. తప్పనిసరిగా 90 రోజుల్లో ఈ దర్యాప్తు పూర్తి చేసి హౌస్ లో పెడతామని ఈ సభాముఖంగా మీ ద్వారా గౌరవ సభ్యులకు నేను తెలుపుతున్నాను అధ్యక్ష.
ప్లీజ్, దయచేసి కూర్చోండి please.
అధ్యక్ష, జరపండి అధ్యక్ష,
The house is adjourned for 5 minutes.
జరపండి అధ్యక్ష. అధ్యక్ష.